పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందించాలనే లక్ష్యంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు డాక్టర్లు చైతన్య, పృథ్వీరాజ్ అన్నారు. హన్మకొండలోని గోపాల్పూర్ యాభై ఆరవ డివిజన్లో యశస్వి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని స్థానిక యాభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ శ్రీరంగి సునీల్ ప్రారంభించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో వందకు పైగా ప్రజలు పాల్గొని వైద్య పరీక్షలు చేసుకున్నారని వైద్యులు తెలిపారు.
పేరు డాక్టర్ చైతన్య. ఆ, యశస్వి హాస్పిటల్ నుంచి మేము ఇక్కడ మదర్స్ డే స్పెషల్గా ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇది గోపాల్పూర్ కళ్ళు మండవ దగ్గర. ఆ, ఇది ఇందులో మనము ఫ్రీ బీపీ, షుగర్ టెస్ట్ చేస్తున్నాము. అండ్ స్త్రీలకి సంబంధించిన అన్ని ట్రీట్మెంట్స్ ఇవ్వడానికి మనము మ్యాక్సిమం వరకు మనం ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాము ఇక్కడ. అండ్ అన్ని ఓపీ మా హాస్పిటల్లో, యశస్వి హాస్పిటల్లో ఈ మన దగ్గర ఇప్పుడు కొత్త అధునాతనమైన ట్రీట్మెంట్ అనేది ఉంది. లాప్రోస్కోపిక్ సర్జరీస్ అన్నీ అవుతున్నాయి. అంటే కోత లేకుండా చిన్న చిన్న హోల్స్ ద్వారా మనం మెషిన్తోని, లాప్రోస్కోప్ మెషిన్తోని సర్జరీస్ అనేవి చేస్తున్నాము. హిస్టరెక్టమీ కానీ, ఇది గర్భసంచి గడ్డలు కానీ, లేకపోతే ఒవేరియన్ సిస్ట్ ఏదైనా ఉన్నా, లేక ఇంకా ట్యూబెక్టమీ అంటే పిల్లలు కాకుండా ఆపరేషన్స్, ఇవన్నీ మనము లాప్రోస్కోపీలోనే చేస్తున్నాము. ఇంకా పిల్లలు కాని వాళ్ళకి మనము ఐవీఎఫ్ దాకా వెళ్ళకుండా చిన్న చిన్న మెడిసిన్స్తోని, లేకపోతే ఏదైనా చిన్న మైనర్ ప్రాబ్లం ఉంటే వాటికి కూడా ట్రీట్మెంట్ అనేది మన దగ్గర ఉంది. అండ్ మనము కొత్త ట్రీట్మెంట్ ఒకటి జెట్ ప్లాస్మా థెరపీ అనేది స్టార్ట్ చేశాము. ఇందులో ఎవరికి అంటే ఎక్కువగా ఎవరికైతే మూత్ర సంబంధ సం మూత్రం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, అంటే మూత్రం ఆగడం లేదు, స్పీడ్గా వస్తుంది అని అలాంటి వాళ్ళకి, ఇంకా రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అవుతున్న వాళ్ళకి, తెల్లబట్ట అవుతున్న వాళ్ళకి, ఇంకా యోని లూజ్గా ఉండడం కానీ లేకపోతే యోని సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ జెట్ ప్లాస్మా థెరపీ ద్వారా మనకు వెజైనల్ రీజువనేషన్ అనేది అవుతుంది. సో ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకి వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. అంటే ఆపరేషన్ దాకా వెళ్లకుండా ఈ థెరపీతోని మనకు వాళ్ళకి వెజైనల్ టైటనింగ్, యూరిన్ సమస్యలు ఉన్న వాళ్ళకని ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. ఇక్కడ మా హాస్పిటల్లో ఇంకా వేరే సర్జరీస్, లాప్రోస్కోపిక్ సర్జరీస్ అనేవి అవుతుంది. జనరల్ సర్జన్ ఉన్నారు సార్. గడ్డలు కానీ లేకపోతే హెర్నియా సర్జరీస్, కొలిసిస్టెక్టమీ అంటే గాల్ బ్లాడర్ సర్జరీస్, అపెండిసైటిస్, అపె ఇరవై నాలుగు గంటల నొప్పికి సర్జరీ, ఇవన్నీ కూడా మన దగ్గర లాప్రోస్కోపీలోనే అవుతున్నాయి. ఈఎన్టీ సార్ ఉన్నారు అండ్ ఈఎన్టీ సర్జరీస్ అవన్నీ కూడా అవుతున్నాయి. Anaesthesia madam, general medicine sir, ఇంకా పీడియాట్రిషియన్ డాక్టర్స్ వీళ్ళందరూ అవైలబుల్లో ఉన్నారు. సో ఈ వీటికి సంబంధించిన సేవలన్నీ మన హాస్పిటల్లో ఉన్నాయి అండ్ అందరికీ అవైలబుల్ ట్రీట్మెంట్ ఉంది అఫోర్డబుల్ రేట్లో. అంటే అందరికీ ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చులోనే ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. సో ఈ సేవలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ పృథ్వీ. ఆ, నేను general and laparoscopic surgeon, Yashasvi hospital, హనుమకొండ, భీమారంలో. So ఈరోజు మేము మదర్స్ డే స్పెషల్గా క్యాంపును, ఫ్రీ మెడికల్ క్యాంపును హెల్త్ చెకప్ అందరికీ. ఇప్పుడు ప్రస్తుతం జనంలో ఏంటంటే బీపీ, షుగరు, లేడీస్కి కావాల్సిన చాలా ప్రాబ్లమ్స్, వీటిని వీటిని ఆ, దృష్టిలో ఉంచుకొని ఆ, ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది ఆ మదర్స్ డే స్పెషల్గా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో దీంతో పాటు ఇప్పుడు జనంలో ఉన్న చాలా రకాల రోగాల గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం అనేది మా ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో ఆ, ఇప్పుడు చాలా రోజులుగా ఉన్న బీపీ, షుగరు చెక్ చేసుకొని చేయకుండా ఉండడం వల్ల ఫర్దర్గా వాళ్ళకు హాస్పిటల్కు తర్వాత వెళ్ళి లేట్ స్టేజ్లో తెలిసి బీపీ చాలా ఎక్కువ అయిపోయి స్ట్రోక్స్ రావడం కానీ, ఆ తర్వాత హార్ట్ అటాక్లు రావడం కానీ, ఆ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ లాంటి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి, కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. సో ఇది ఏంటంటే ఇనిషియల్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ లాగా మనం జనంలోకి వెళ్ళి వాళ్ళకు ఇట్లా అవగాహన ఆ, సదస్సులు అనేది చే చేద్దామన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, తర్వాత ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మా హాస్పిటల్ యశస్వి హాస్పిటల్లో అందరికీ అధునాతన ట్రీట్మెంట్ మళ్ళీ అఫోర్డబుల్ ప్రైజెస్లో మనం చేస్తున్నాం. ఇప్పుడు ఫ్రీ డెలి చాలా మందికి ఆ తక్కువ ధరలో డెలివరీ చేయడం కానీ, తర్వాత సిజేరియన్ సెక్షన్లు కానీ, తర్వాత గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ మన మేడం గైనకాలజిస్ట్ మేడం చేస్తున్నారు. సో ఈ ఇటువంటి సదుపాయాలని కానీ, లాప్రోస్కోపిక్ సర్జరీస్ అవుతున్నాయి మన దగ్గర. మన దగ్గర అడ్వాన్స్ ట్రీట్మెంట్, లేజర్ కంటే advance treatment, jet plasma treatment first time మన హన్మకొండ ట్రై సిటీస్లో మనం మా మా హాస్పిటల్లో ఇంట్రొడ్యూస్ చేసాం. సో ఈ అధునాతనమైన ట్రీట్మెంట్ను అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.